ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీకైవల్యపదంబు చేరుటకునై చింతించదన్ లోకరక్షైకారంభకు భక్తపాలనకళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్ శ్రీ కైవల్పదము శ్రీ కైవల్యపదంబు చేరుటకునై చింతించదన్. మనం ప్రహ్లాదుడి చరిత్ర సప్తమ స్కంధాన్ని సమీక్షించుకుంటూ ఉన్నాం. నిన్న మన మిత్రుడు వెంకట్రావు గారు అన్నారు, ఓ మంచి కొడుకు తండ్రికి పుడితే తండ్రి సంతోషించాల్సింది పోయి ఎందుకండి ఆ రకంగా హింసించాడు అంటే మనం మాట్లాడుకుంటున్న ఆ విషయాన్ని. అట్లాగే నిన్న మన భార్గవి గారు, మన మిత్రురాలు, సీనియర్ సిటిజన్ వచ్చి, మరి కొడుక్కి ఏమాత్రం నాకు ముందు మంచి మాట చెప్పి కదా చేయాల్సింది, నచ్చేటమని చెప్పాడా? బుజ్జగించ కొడుకుని ఇప్పుడు నా తాడయేత్ అన్నారు. పదహారేళ్ళు వచ్చేవాడికల్లా పెద్దవాడు అయిన తర్వాత కొడుకు కొడుకును కొట్టకూడదు, తిట్టకూడదు, మధ్యభావి అయినా సేవి అంతే, వాడిని మధ్యభావ్యం సేవ ఒక మిత్రుల్లాగా మిత్రభావంతో వాడిని చూడాలి అని చెప్పారు. మరి ఇక్కడ హిరణ్యకశిపుడు ఎందుకు కొడుకుని ఆ రకంగా చేశాడు, అంత హింసించాలా కొడుకుని అని చెప్పి ఆయన అన్నాడు. దానికి ఏం చెప్తున్నాడో చూడండి కృష్ణుడు. అరే నాయనా ప్రహ్లాదుడా, బంగారు కొండ, ఎందుకురా నువ్వు ఇట్లా ప్రవర్తిస్తావు? మనం రాక్షసులం కదా, మనం రాక్షసులం కదా, మన మన ప్రవృత్తి ఏంటి, మన పనిచేసే మన వృత్తి ఏంట్రా, బంగారు కొండ నా మాట ఏంట్రా అని చెబుతూ హిరణ్యకశిపుడు అంటాడు, సురళందోలుటయో సురళందోలుటయో తనిగొట్టాల దేవతాగణాలని, సురాధిపతులను సృక్కించటో, ఇంద్రాదులందరూ పడుకో వందనాదులందరూ వంగబెట్టి అని కొమ్మాల వాడిని పట్టుకొని, సిద్ధులం పరివేధించుటయో ముని ప్రవరులను బాధించుటో యక్ష కిన్నర గంధర్వ విహంగ నాగపతులన్నాశంబు నందించుటో హరియంచున్ హరియంచున్ గిరియంచు ఏల చెడ మోహాందుండవై పుత్రక. హరి గిరి గిరి అంటే పుత్రత్వం ఏంద్రా ఈ గందరగోళమైన పరిస్థితి, మన పని ఏంట్రా మనం చేయాల్సింది? సాధువుల్ని సంతతులను హింసించాలి కానీ ఈ పనికి మన మాటలు ఎవరు చెప్పాడురా నీకు?
పైగా వీడు పనికి మాలినవాడా హిరణ్యకశిపుడు, సామాన్యుడు కాదు, వేదోదత్త వరప్రసాదుడు, వీరాధి వీరుడు, జగత్రై జగత్రైక విభుడు, మూడు మూడు లోకాలని కూడా శాసించేటువంటి వాడు. ఆడి పేరు చెప్తేనే గడగడగడ వణికిపోతారు అష్టదిక్పాలకులు, నవగ్రహాలు కూడా కంపించిపోతారట. హే దిక్పాలరజూచ నేడలుగును, వాడు ఎవడి మీద కోపం వస్తుందో, ఎవడిని ఎలా హింసిస్తాడో, ఎవడి పడతా ఎట్ట పడతాడో పోతనగా చెప్తున్నారు. ఏ దిక్పాలరజూచి ఏ నేడు అలుగునో, ఏ దేవు బంధించునో, ఏ దిగ్భాగము మీద దాడితనునో, ఏ ప్రాణులం చంపునో, ఈ దైత్యేశ్వరుడంచు వండరులు దారు ఇంద్రాది లాస్తాన భూవేదిన్ మెల్లన నిక్కి చూతురు భూయ భయా విభూత రోమాంచులై. అంత చండశాసనుడైనటువంటి తండ్రి తనయుణ్ణి తన అంత వాడిని చెయ్యాలి అని ఏ తండ్రిలాగైనా అనుకుంటాడు. పుత్రాదిత్యాత్ పరాజయమని తండ్రి కంటే కొడుకు గొప్పవాడు కావాలట. కుస్తీ పట్టులో కాదు, మేధా సంపత్తిలో, ప్రజ్ఞలో, ప్రాభవంలో, ఇలాంటి వాటిల్లో గొప్పవాడు కావాలి. తండ్రి కంటే గొప్పవాడు కావాలి కొడుకు అనుకుంటారు. ఇదిగో మన సర్వేశ్వర శాస్త్రి గారు వచ్చారు, మన మేనేజర్ గారు మహానుభావుడు, మంచి భాగవతోత్తముడు, భయస్థుడు. ఇదిగో ఈ ప్రహ్లాదుడు లాగానే ఆయన కూడా భయం ఉంది. చండశాసనుడు ఉన్నారనుకోండి భయపడతాడు అనుకుని ఏ ఏ తండ్రి అయినా కొడుకుని తనంత వాడిని చేయాలని కోరుకుంటాడు. వీడు విద్యాభ్యాసమునంగాని తీవ్ర మతిగాడు అని విచారించాడు. వీడు చదువు చెప్పిస్తే కానీ బాగుపడరా వీడు, ఐదేళ్ల పిల్లవాడు, వీడిని మంచి స్కూల్లో చేర్పిద్దాం అని చెప్పి అనుకున్నాడు. సరే, భార్గవులకు అప్పగించాడు. గురువులు విద్యలన్నీ కూడా బోధించారు. బోధించి ప్రహ్లాదుడిని, అయ్యా మీ అబ్బాయిని బాగా చదువు చెప్పాం అని హిరణ్యగర్భుడి దగ్గర తీసుకెళ్ళారు. ఆ దానవేంద్రుడు ఏం చేశాడు, తను దండ ప్రమాణం చేసి దండ నమస్కారం చేశాడు తండ్రి గారికి. ప్రహ్లాదుడు చేసి దగ్గరకు తీసుకున్నాడు, లాలించాడు, గట్టిగా ఆలింగనం చేసుకున్నాడు, తన తొడ మీద కూర్చోబెట్టుకున్నాడు, తలక తల నిమిరాడు, బుగ్గ పట్టుకొని పుణి చుబుక్కమంటాం పుణికాడు, చిక్కిలి ముద్దు ముద్దు పెట్టినాడు, శిర వా శిరస్సు వాసన చూశాడు. చూడండి అట్లా ఇప్పుడు the relationship between a son and a father remains the same since time immemori immemorial. కొడుకు మీద ఉండేటటువంటి లాలిత్యం, ప్రేమ, వాడు ఎంత దుర్మార్గుడైనా ఎంత చెప్పిన మాట వినకపోయినా కానీ తండ్రికి ఉండే వాత్సల్యం అనేటటువంటిది పోదు.
వాడు బాగుండాలని కోరుకుంటాడు. వాడికి ఏదైనా కష్టం వస్తే ఆ కష్టం నాకు ఇప్పించు స్వామి, వాడిని బాగా చూసుకోమని చెప్తాడు. అట్లా ప్ర హిరణ్యకశిపుడు కూడా అంత కఠినాత్ముడైనప్పటికీ కూడా బిడ్డ యందు ప్రేమతోటి అభిమానం వల్ల ఇలాంటి మర్యాదలన్నీ చేశాడు. కళ్ళలోంచి ఆనంద బాష్పాలు జాలువారుతూ ఉన్నాయి. ఏ మా బిడ్డ, మా అబ్బాయి అని చెప్పి తన యొక్క అతని అతని ముఖార విందాన్ని తడుపుతూ మందమైనటువంటి మధురాలాపనతో అంటున్నాడు, నాయనా, చోద్యం వయ్యడి చోద్యం వయ్యడి ఇంతకాలమతికిన్ శోధించి ఏమేమి సంవేద్యాశంబులు చెప్పిరో, గురువులే వెంటన్ పఠింపించిరో, విద్యాసారమిరంగ గోరెద భవద్విజ్ఞాత శాస్త్రంబులో పద్యం ఒక్కటి చెప్పి సార్థముగా తాత్పర్యంబు భాషింపుమా. నీ గురువులు ఎన్ని శాస్త్రాలు చెప్పారు, ఏ మహావిషయాలు నీకు నేర్పించారు నాయన, నువ్వు చదువుకున్నటువంటి భవద్విజ్ఞాత శాస్త్రంబుల్ని స్పెషలైజ్ సబ్జెక్ట్స్లో, నీ ఆప్షనల్ సబ్జెక్ట్స్ ఉంటాయి కదా, దాంట్లో భవద్విజ్ఞాత శాస్త్రంబులో పద్యం ఒక్కటి చెప్పి, ఏదైనా ఒక పద్యం చెప్పు, ఏదైనా ఒక శ్లోకం చెప్పు, ఏదైనా ఒక మంచి విషయం చెప్పి ఇంక సార్థముగ తాత్పర్యంబు భాషింపుమా, నువ్వు చెప్పినటువంటి పద్యానికి తాత్పర్యాన్ని కూడా చెప్పునానా అని చెప్పి ప్రేమించాడు. ఎక్కడ దిమ్మ తిరిగిపోయింది దానికి హిరణ్యకశిపుడు. ఆ రకంగా అడిగేవాడికి ప్రహ్లాదుడు అన్నాడు, చదివించిరి నన్ను గురువులు, ఆయన మంచి క్లాసులో పెట్టు, మంచి కాన్వెంట్లో పెట్టు, చక్కగా చెప్పారు మా గురువులు, వాళ్ళ దోషం ఏమీ లేదు. చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి, అసలు చదువులో ఉన్న ఎస్సెన్స్ ఏంటో, దాని క్రక్స్ సమ్మరీ ఏంటో నాకు అర్థమైపోయింది అన్నాడండి. I have rightly understood the sum and substance of whatever I have read, the the great the great gamut of knowledge what I have desired, what I have derived from my gurus, I have understood in simple form. Then you tell me what it is అని అడిగాడండి. ఇప్పుడు ఏం చెప్పాలి ప్రహ్లాదుడు? తన హృద్భ తన హృద్భాషల సఖ్యమున్ శ్రవణమున్ దాసత్వమున్ వందనార్చనముల్ సేవయు ఆత్మలో ఎరుకయున్ సంకీర్తనల్ చింతనంబు అను ఈ తొమ్మిది భక్తి మార్గముల సర్వాత్మన్ హరిన్నమ్మి సజ్జనుడైయుండుట భద్రమంజుదలతన్ సత్యంబు దైత్యోత్తమా.
సంస్కృత భాగవతంలో అంటే మూల భాగవతంలో శ్రవణం కీర్తనం విష్ణో స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం అని తొమ్మిది రకాల మార్గాల ద్వారా భగవంతుడిని పొందవచ్చు అని చెప్పారు. దాన్ని పోతన గారు చేసిన ట్రాన్స్లేషన్ ఎంత ముచ్చట చెప్పారు చూడండి. తన హృద్భాసుల సఖ్యమున్ తన హృద్భాసుల సఖ్యమున్ శ్రవణమున్ దాసత్వమున్ వందన వందనమున్ అర్చనముల్ సేవయు ఆత్మలో ఎరుకయన్ సంకీర్తనల్ చింతనం అనేటటువంటి తొమ్మిది మార్గాల ద్వారా హరిని నమ్మి, సర్వాత్మను హరిని నమ్మి మంచివాడుగా ఉండడమే సజ్జనుడై ఉండుట భద్రమంచు తలతున్ సత్యంబు దైత్యోత్తమ. That is the quintessence of the entire knowledge he derived, he understood, he learned from his gurus Chanda and Marka, children of Sukama. ఎవరు సుఖ శుక్రాచార్య వారు కొడుకుల వాళ్ళు, ఆ రాక్షస రాక్షస గురువు కొడుకుల వాళ్ళు, వాళ్ళ దగ్గర నేర్చుకున్నానని చెప్పాడండి. ఎంత బ్రహ్మాండం చెప్పాడండి. జై శ్రీరామ్. చెప్పండి సార్.